హాయ్ హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ గొప్ప శుభవార్త అండి. తప్పకుండా మీరు వీడియోని చివరి వరకు చూడండి. మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మీకు ప్రతిదీ తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తుంటాం. సో ఇప్పుడే తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఏదైతే మహిళలకు 2500 రూపాయలను ఇస్తామని చెప్పేసి చెప్పిందో దీనికి సంబంధించిన కొత్త అప్డేట్ వచ్చింది. అదేంటి అంటే, త్వరలో మహిళలకు 2500 ఇవ్వబోతున్నాయి. ఈ 2500 పొందే మహిళల పేర్లకి సంబంధించిన లిస్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారంటే, గ్రామాల్లోని ఆశా వర్కర్లు అలాగే అంగన్వాడీ కార్యకర్తలు, ప్రత్యేక పాలనా అధికారి కార్యదర్శి లాంటి వారి దగ్గర ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేస్తున్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నారనమాట. ఈ ప్రక్రియ అనేది ఖచ్చితంగా ఇంకొక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల గుర్తింపుకి 30 రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 1.5 కోట్ల మంది మహిళలు ఈ పథకానికి అర్హులుగా ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేసింది. దాదాపుగా ప్రతి నెల 3,750 కోట్ల రూపాయలను ఈ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించబోతుంది. దీనికి సంబంధించిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో వయసు పైబడిన వారికి ఈ 2500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది అనమాట. ఇందులో మహిళలు మాత్రమే అర్హులు. దీనికి సంబంధించిన పేర్లన్నీ కూడా ఆ ప్రత్యేక కార్యదర్శి లాంటి వారు ఈ నమోదు చేసుకుంటున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 100 రోజులలో ఏదైతే 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో ఇందులో భాగంగా మహాలక్ష్మికి సంబంధించి ఉచిత బస్ ప్రయాణం, 200 యూనిట్ల కరెంటుకి సంబంధించి ఇప్పటికే తాజాగా ప్రకటించింది. అలాగే 500 గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా తాజాగా ఏదైతే హామీ ఇచ్చామని చెప్పి చెప్పిందో దాని గురించి అసెంబ్లీలో ప్రస్తావించి దీనిపై ఒక నివేదికని ఇచ్చిందనమాట. సో దీంట్లో భాగంగానే తాజాగా 2500కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఇవ్వబోతుంది. మీరు ఇప్పటి వరకు ఎవరైనా దీనికి సంబంధించిన పేర్లు నమోదు చేసుకోకుంటే ఆ పాలనా అధికారిని అడిగే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి వారు మీకు సమాధానం తెలియజేస్తుంటారు. సో ఇవి తాజా అప్డేట్లు. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.